ఎటు చూసినా పచ్చదనం. సంవత్సరంలో 365 రోజులు రైతుకు చేతి నిండా పని గెలిపించేటువంటి సారవంతమైనటువంటి భూమి ఆ గ్రామం సొంతం అని చెప్పాలి. అదే మంగళగిరి మండలం పెదవడ్లపూడి గ్రామం. ఈ గ్రామంలో పండించినటువంటి కరివేపాకుకు అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ జాతీయ స్థాయిలోనే మంచి గుర్తింపు ఉంది. వాస్తవానికి ఈ గ్రామానికి మరో ప్రత్యేకత ఉంది. గ్రామం చుట్టూ మూడు ప్రధానమైనటువంటి కాలువలు పారుదల అవుతున్నటువంటి నేపథ్యంలోనే 360 రోజులు నీటి కొరత అనేది కనిపించదు. ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ గ్రామం మంగళగిరి మండలంలోనే కాదు, అటు గుంటూరు, విజయవాడ నగరాల మధ్య ఓ ప్రత్యేకత సంతరించుకున్న గ్రామం అని చెప్పాలి. ఇక అసలు విషయానికి వస్తే మంగళగిరి ప్రాంతంలో గతంలో కావచ్చు, ఇటీవల కావచ్చు, చాలామంది ఉన్నత విద్య కోసం కావచ్చు, ఉపాధి కోసం కావచ్చు, అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండు లాంటి దేశాలకు వెళ్ళినటువంటి వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ఈ వడ్లపూడికి మాత్రం ఓ ప్రత్యేకత ఉంది. ఎప్పుడో 1972లో కొమ్మారెడ్డి నాగేశ్వరరావు అనేటువంటి ఓ డాక్టర్ అమెరికాలో ప్రాక్టీస్ కోసం అక్కడికి వెళ్ళటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ గ్రామానికి చెందినటువంటి యువత ఉద్యోగ ఉపాధి కోసం మాత్రం పదుల సంఖ్యలో, మరీ ముఖ్యంగా అమెరికా అంటేనే ఆసక్తి చూపిస్తూ ఉన్నారు. అమెరికా వెళ్ళటం అనేటువంటి వాళ్ళు ఓ డ్రీమ్గా భావించారు. దీంతోనే మంగళగిరి మండలంలోనే ఎక్కువ మంది యువత విద్యా ఉపాధి కోసం అమెరికా వెళ్ళినటువంటి గ్రామంగా ఈ వడ్లపూడి రికార్డుకి ఎక్కిందని చెప్పవచ్చు. ఇక పెద్దవడ్లపూడి గ్రామంలో పుట్టి ఇక్కడే ప్రాథమిక విద్యను పూర్తి చేసుకొని ఉన్నత విద్య కోసం కావచ్చు, ఉపాధి కోసం కావచ్చు, అమెరికా, ఆస్ట్రేలియా, ఇంగ్లాండు, ఆఫ్రికా దేశాలకు వెళ్ళినటువంటి ఎంతోమంది యువత నేడు మంచి పొజిషన్లో ఉన్నారని చెప్పాలి. డాక్టర్లు, ఇంజనీర్లు, పారిశ్రామికవేత్తలుగా ఎంతో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నప్పటికీ సొంత ఊరిని మర్చిపోకుండా ఈ గ్రామ అభివృద్ధికి మాత్రం సొంత సాయం జోడిస్తూ తమ వంతు కృషి చేస్తూ ఉన్నారంటున్నారు ఈ గ్రామానికి చెందినటువంటి పెద్దలు. మంగళగిరి మండలం పెద్దవడ్లపూడి గ్రామానికి చెందినటువంటి ఎంతోమంది యువత ప్రపంచ నలుమూలలో ఉండి ఈ ఊరు పేరు నిలబెడుతున్నారు అంటున్నారు వారు. విద్యా ఉపాధి కోసం ఇతర దేశాలకు వెళ్ళినప్పటికీ ఎక్కువ శాతం మంది యువత మాత్రం అమెరికాలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారంటున్నారు ఆ గ్రామస్తులు.
ఈ గ్రామం నుంచి మొదటి నుంచి కూడా చదువుల్లో కానీ అన్నిట్లో బాగా రాణిస్తూ విదేశాలకు వెళ్ళటానికి కూడా ప్రథమ కారణంగా ఈ చదువుల రాణింపులో నుంచి విదేశాలకు వెళ్ళారు. నాకు తెలిసినంత వరకు నా గ్రామం నుంచి 1974లో మా మేనత్త గారి కుమారుడు డాక్టర్ కొమ్మారెడ్డి నాగేశ్వరరావు గారు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ ఈఎన్టీ డాక్టర్గా చేస్తూ అమెరికా అవకాశం చూసుకొని అక్కడికి వెళ్ళారు. అట్లా వెళ్ళడానికి కూడా కారణం ఏమిటంటే, నాకు తెలిసినంత వరకు వాళ్ళ పిల్లల భవిష్యత్తు కానీ, చదువులు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ అన్నీ అమెరికాలో ఎక్కువగా మన భారతదేశం కంటే కూడా అక్కడ ఉన్నతంగా ఉంటాయనే ఉద్దేశంతో వెళ్ళటం జరిగింది. నాకు తెలిసి mangalagiri మండలంలో 14 గ్రామాల్లో మొదటగా వెళ్ళింది మా ఊరు నుంచేనని నేను నాకు తెలిసిన అనుకుంటున్నాను. అటువంటి పరిస్థితుల్లో ఆ తర్వాత కాలానుగుణంగా ఇవాళకి కాలానికి అనుగుణంగా ప్రతి సంవత్సరం దాదాపు మా ఊరు నుంచే 30 నుంచి 25, 30, 35 మంది విదేశాలు చదువుకోవడానికి వెళుతున్నారు. అట్లా చదువుకోవడానికి వెళ్ళిన విద్యార్థులు కూడా అక్కడే సెటిల్ అయిపోయి ఏదో ఒక ఉద్యోగాలు చూసుకుంటూ ఆర్థికంగా బలపడుతూ ఇక్కడ ఉన్న పేరెంట్స్కి అంటే తల్లిదండ్రులకు కానీ తాత ముత్తాతలకు కానీ ఇట్లాంటి వాళ్ళకు కూడా ఏదో ఆర్థికంగా ఇక్కడికి పంపిస్తూ బాగా బలమైన గ్రామంగా తయారైంది ప్రస్తుతానికి. ఆస్ట్రేలియా, కెనడా, అమెరికా తర్వాత ఆస్ట్రేలియా లేకపోతే కెనడా, దుబాయ్ ఇక ఈ కంట్రీస్ కూడా ఎక్కువ భాగం వెళ్తూనే ఉన్నారు.
ఇప్పుడు మీ పిల్లలు అంటే
ఇక్కడ జీవన విధానంలో భారతదేశం కంటే అమెరికాలో ఉన్నతంగా ఉంటుందనేది ఒక నానుడి ఉంది ఎప్పటి నుంచో కూడా. దాన్ని మామూలుగా మా గ్రామం నుంచి వెళ్ళి పక్క గ్రామం చిలువూరు నుంచి కూడా 2 అంతస్తులు 3 అంతస్తులు బిల్డింగులు కట్టించుకోగలుగుతున్నాం. పైగా దానికి తోడు ఆర్థికంగా ఏదో ఒక పొలం కొనటము ఇట్లాంటిది కూడా ఎక్కువ భాగం సపోర్ట్గా ఉంటున్నారు పిల్లలు. తల్లిదండ్రులు పంపిస్తుంటే వీళ్ళు ఇక్కడ కొనుక్కోవటం జరుగుతుందన్నమాట. ఆ విధంగా కొంత మార్కెట్ పెరిగింది, అన్నిటికీ విలువలు పెరిగినాయి. ఇక్కడ తల్లిదండ్రుల లైఫ్ స్టైల్ కూడా మారింది, బాగా ఉన్నతంగా జీవిస్తున్నారు ఒకప్పటి కంటే కూడా. దానికి ఉదాహరణ ఒక విధంగా నేనే. మాది ఒకప్పుడు పెంకుటిల్లు ఉమ్మడిగా ఉండేది, అందరి మీద కలిపి అయ్యి వాళ్ళు ఎవరు వాళ్ళు మంచుకోగలిగాం, 2 అంతస్తులు 3 అంతస్తులు కట్టుకోగలిగాం. లైఫ్ స్టైల్ కూడా బాగానే జీవించగలుగుతున్నాం ఉన్నతంగా.
సరే.
ఆర్థికంగా బలంగా ఉండటం వల్ల మెడికల్ ఏదైనా అర్జెంటుగా అవసరం వచ్చినా కానీ ఏదైనా కానీ ఇబ్బంది లేకుండా ఉంది ఇక్కడ తల్లిదండ్రులు.
ఉంది. పైగా mangalagiri నియోజకవర్గంలో 42 గ్రామాల్లో పెదవడ్లపూడి గ్రామమే పెద్దది, అత్యధికంగా జనాభా కలిగిన గ్రామము. పైగా 10-20 వేలు జనం ఉంటారు, 12,000 మంది ఓటర్లు ఉన్నారు. ఈ ఊరు క్రాప్స్ పండిస్తుంటారు కాబట్టి కొంచెం వచ్చినట్లోనే బాగానే ఉండి పిల్లల్ని అది చదివించుకొని, మనం 2 ఎకరాలతో మరి ఇదే కాబట్టి ఆ పిల్లల్ని చదివించుకొని విదేశాలకు పంపిస్తే వాళ్ళు సంపాదించుకొని మళ్ళీ కాస్త భూములు కొనటం, ఇక్కడ వాళ్ళ తల్లిదండ్రులను చూడటం కానీ బాగానే జరిగిపోవటం అట్లా ఉంటుంది.
mangalagiri మండలంలో మిగతా
ఎకరాలు 2 లక్షలు వస్తే ఇంటి ఖర్చులు, ఒంటి ఖర్చులు పోను, పిల్లల్ని చదివించుకొని చదివించటం ఎక్కువ అనమాట రైతు వారిగా. అందుకని వాళ్ళు చదువుకున్నారు కాబట్టి ఎంఎస్ చేయటానికి అమెరికా కానీ, ఆస్ట్రేలియా కానీ, ఇంగ్లాండ్ కానీ, లేకపోతే వేరే వేరే కంట్రీస్కి వెళ్తున్నారు.
ఇప్పుడు అక్కడికి వెళ్ళటం వల్ల మీ పిల్లలు ఉపాధి పరంగా వాళ్ళు బాగున్నప్పుడు మీకు తల్లిదండ్రులు మీకు ఇక్కడ ఉపయోగపడుతున్నారా బాగానే?
ఉపయోగపడుతున్నారు.
ఎట్లాగా?
కాస్త ఆర్థికంగా ఇబ్బంది అనుకోండి, డబ్బులు పంపిస్తున్నారు. మరి అది చాలుగా. ఏడుంటే ఆ 2 ఎకరాల పంట చాలక ఇదేగా. వాళ్ళు ఉండి అక్కడ డబ్బులు పంపించినాక ఇలా మరి మనం కాస్త ఏదైనా ఇబ్బంది లేకుండా పడుతున్నాం తల్లిదండ్రులు. ఎప్పుడైనా మనం ఏడా ఉంటాం సార్, పిల్లలు చదివించుకున్నాం కదా, అక్కడుండే పిల్లలకి ఏదో ఒకటి ఒక ఇల్లు అమరిస్తే.
మీ పిల్లలు ఎవరైతే అమెరికా అబ్రాడ్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా ఈ ఊరు అభివృద్ధికి బాగా పనిచేశారు ఎన్ఆర్ఐ ఏంటండి, ఇదేనా? ఎట్లా?
వాస్తవంగా అంటే మాకు పంచాయతీ పేద పంచాయతీ అండి. ఎటువంటి ఆర్థిక వనరులు మాకు ఎక్కడ వచ్చేవి కాదండి. ఎటువంటి సేనరేజ్ కానీ ఎటువంటి ఇన్కమ్ లేకపోయినందువల్ల చాలా పేద పంచాయతీ ఉంటే ఆ రోజు మేము ఏంటంటే మన పిల్లలు ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు చూసి వాళ్ళ దగ్గర నుంచి ఎన్ఆర్ఐ ద్వారాగా కొంత కలెక్ట్ చేసేసి 30% పీపుల్స్ కంట్రిబ్యూషన్స్తో మేము రోడ్లు అభివృద్ధికి చేసామండి. ఫస్ట్లో సీసీ రోడ్లు కూడా మా టైంలోనే స్టార్ట్ అయినాయి. అప్పుడు ఆ కంట్రిబ్యూషన్స్తో మిగతా గవర్నమెంట్ 70% గవర్నమెంట్ కూడా ఏంటంటే 30% పీపుల్ 70% గవర్నమెంట్ ద్వారా అభివృద్ధి చెందడానికి ఒక పథకం పెట్టారు. వాటికి ఎన్ఆర్ఐ ఉన్న విద్యార్థులందరి దగ్గర నుంచి కూడా ఎన్ఆర్ఐలో ఉన్న మన బంధువులు, మన తెలిసిన వాళ్ళందరి నుంచి, శ్రేయోభిలాషుల నుంచి ఫండ్స్ క్యాంపెయిన్గా పెట్టి వారు తెచ్చిన నిధుల ద్వారాగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతగానో ఉపయోగపడ్డాయండి.
అంటే మీ ఊర్లో పుట్టినటువంటి విద్యార్థులు అమెరికాలో ఉద్యోగం చేస్తున్నా కూడా ఊరు అభివృద్ధికి ఉపయోగపడ్డారు.
ఉపయోగపడ్డారండి చాలా వరకు సార్.
ఆహా!
99% అందరూ కూడా అండి ఎంతో కొంత తన గ్రామాన్ని అభివృద్ధి చేయాలని, ఎంతో కొంత తన ఊరిని అభివృద్ధి చేయాలనేది ఒక దృఢ సంకల్పంతో అందరూ కూడా ఎవరు కూడా కాదనకుండా అందరూ ఫండ్స్ ఇచ్చారండి.
Mangalagiri మన మండలంలో ఈ వడ్లపూడి నుంచి ఎక్కువ మంది స్టూడెంట్స్ ఎందుకనండి?
వెళ్ళారండి.
కారణం ఏంటి?
చుట్టుపక్కల వెళ్ళారండి. చుట్టుపక్కల ఏరియాలోకి వెళ్ళారు. వడ్లపూడి నుంచి ఎక్కువ కొద్దిగా పెద్ద ఊరు కదండి. పెద్ద ఊరు మీద దానికి అందరూ ఒకటి వన్ బై వన్ తెలుసుకుని చదువుకి బాగుంటుంది, ఆడ సౌకర్యం అన్నిటికీ బాగుంటుంది. అది ఆర్థికంగా కానీ రూపాయి విలువ ఎక్కువ అనేది టైపులో దానికోసమే అది దానికోసం.